ఫైనల్గా అయితే మంది ఒట్టి చేపలు వంకాయ అయిపోయిందండి. దీన్ని కలుపుకుందామండి.
చెడైపోతాయి
ఫైనల్గా అయితే ఒట్టి చేపలు వంకాయ అయిపోయిందండి. ఏ విధంగా వచ్చిందో మనం చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనమైతే ఒట్టి చేపలు వంకాయ చేస్తున్నామండి. ఇది ఏ విధంగా చేయాలో చూద్దాం, వచ్చేయండి. మనమైతే ఇప్పుడు కుండ పెట్టుకున్నాం కదా, దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఒట్టి చేపలు దీంట్లో వేసుకుందామండి. ఎందుకంటే కొంచెం ఫ్రై చేసుకుంటే ముక్క అనేది విడిపోకుండా బాగుంటుందండి, నీసు వాసన రాకుండా.
నీసు వాసన లేకుండా
ఫ్రెండ్స్, మనమైతే వీటిని కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఈ చేపలను ఫ్రెండ్స్ మనము వేడి నీళ్ళలో మంచిగా కడుక్కోవాలండి. ఎందుకంటే సముద్ర చేపలు కదా, దాంట్లో ఇసుక అన్నీ గలీజ్ గలీజ్ అని తొక్కొస్తారు కాబట్టి మనం ఆ వేడి నీళ్ళలో మంచిగా కడుక్కుంటే కచరా అంతా వెళ్ళిపోద్దండి.
బాగా బాగా వేడి
ఫ్రెండ్స్, మనమైతే వేగినాయి కదా, ఇప్పుడు తీసి పక్కన వేసుకుందామండి. మనమైతే ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. మేమైతే అదే ఆయిల్లో వేసుకుంటున్నాము, పోపు వేసుకుంటున్నాము. ఏ ఆయిల్ తీసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పోసాం కదా. ఇప్పుడు అదే ఆనియన్లు వేసుకుందాము, దాంట్లో కలుపుకుందాం ఇప్పుడు మంచిగా. ఇప్పుడు ఆనియన్ అయితే మంచిగా ఎగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనము ఒక మూడు టమాటాలు తీసుకుందామండి, కడిగేసుకున్నాయి. ఇప్పుడే దీంట్లో పసుపు వేసుకుందామండి, తగినంత తగినంత ఉప్పు వేసుకుందామండి. కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు ఇప్పుడు కలుపుకుందాం కదా, దీనికి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మేమైతే ఇప్పుడైతే ఇప్పుడే టమాటా మగ్గిపోయింది కండి. ఇప్పుడు దీంట్లో వంకాయ వేసుకుందాము. వంకాయ అంటే మేము ఆరు మీడియం సైజ్ తీసుకున్నాము.
తెలంగాణ
నేను నల్ల వంకాయ వాడతారు, తెల్ల వంకాయ వాడతారు. మాకు నల్ల వంకాయ లేదు కాబట్టి తెల్ల వంకాయ యూజ్ చేస్తున్నాము. కలుపుకుందామండి. ఇప్పుడు మేమైతే పెద్ద సైజు నిమ్మపండు అంత చింతపండు తీసుకున్నాము. ఇది ముందరే నానబెట్టుకున్నాము. వంకాయ అయితే మంచిగా ఉడికిందండి. ఉడికిన అంటే కొంచెం లైట్గా ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనము మనం ముందుగా వేపుకున్న చేపలు ఉన్నాయి కండి, అవి దాంట్లో వేసుకుందాము.
ఓకేనా?
వేసి కలుపుకుందామండి.
కారం.
ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామండి, తగినంత అండి. కలుపుకుందాము. ఇప్పుడే దీంట్లో చింతపండు పులుసు పోసుకుందామండి. దీన్ని కలుపుకుందాము. ఫ్రెండ్స్, ఇదైతే ఉడికిపోయిందండి.
మసాలా.
దీంట్లో ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మసాలా వేసుకుందామండి. నానా, ఇది ఎక్కడ నేర్చుకున్నానా ఈ చేపలు, ఒట్టి చేపల కూర?
మా అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నాను.
మాకేమో ఈ ఒట్టి చేపలు తినేది అలవాట్లేదు. మరి నీకు నీకు అమ్మకి అందరూ బాగా తింటారు కదా నాన్న?
అవును.
ఫైనల్గా అయితే మంది ఒట్టి చేపలు వంకాయ అయిపోయిందండి. దీన్ని కలుపుకుందామండి.
చేదైపోతుంది తెలుగు.
ఫైనల్గా అయితే ఒట్టి చేపలు వంకాయ అయిపోయింది అయిపోయిందండి.